నమస్తే, nigha news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బట్టేపాడు గ్రామంలో సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. మంత్రి ఇంటింటికి తిరుగుతూ అందించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ అందించబోవు సంక్షేమ పథకాలు తెలియపరుస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో ఎనభై ఐదు వేల ఇళ్లు ఉంటే ఇప్పటికే డెబ్బై ఐదు వేల ఇళ్లకు వెళ్లి సంక్షేమ పథకాల వివరాలను ప్రజలకు వివరించామని తెలిపారు. జల్ జీవన్ మిషన్ కింద ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కుళాయిలు అందించేందుకు ఒక వెయ్యి రెండు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందని కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు పంపించామని తెలియజేశారు. ఆత్మకూరు ఇంజనీరింగ్ కాలేజీలో వచ్చే నెల ఒకటి రెండో తేదీలో భారీ జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, అర్హత ఉన్న ప్రతి అభ్యర్థి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కోవడానికి ఈరోజు ఈ యొక్క సుపరిపాలన తొలి ప్రత్యేకంగా సంవత్సరం రోజుల క్రితం ఆనాడు వచ్చినటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక ప్రభుత్వం, ఒక నాయకుడు పరిపాలన సాగింది. అది ఏ విధంగా ఉండింది, ఎలా ఉండింది, దానివల్ల లాభ నష్టాలు ఏంటి అనేది మనం చెప్పేటువంటి ప్రతి మాటలో మీకు అర్థమవుతూ వస్తుంది. అందుకనే ఈనాడు గ్రామ గ్రామాన ఇంటింటా తిరిగి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నిర్వహించేదానికి రాష్ట్ర స్థాయిలో ఒక చంద్రబాబు నాయుడు గారు, లేకుంటే ఒక లోకేష్ గారు, లేకుంటే ఈ జిల్లాలో ఒక రామనారాయణ రెడ్డి గారు జరిగేది కాదు. ప్రతి ఇల్లు చూడాలి అని అంటే ఒక్క మన నియోజకవర్గంలోనే ఎనభై రెండు వేల ఇళ్ళు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రోజుల్లో ఎనభై రెండు వేల ఇళ్ళు కలిసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలని అంటే అందులో మన పార్టీ వాళ్ళు ఉన్నారు, ఇతర పార్టీల వాళ్ళు ఉన్నారు, మనం ఉంటే ఇష్టమనే వాళ్ళే ఉన్నారు. కొన్ని దగ్గరలో మీరు మాకు అసలు చెప్పాల్సింది పో అక్కర్లేదులే వెళ్ళండి అని చెప్పిన సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. మనమేం కాదనట్లేదు, కానీ వాళ్ళ దగ్గరికి పోవాల్సిన బాధ్యత మనది. ఉన్నటువంటి మహిళకి గతంలోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా పొగరాని పొయ్యిలని చెప్పి గ్యాస్ స్టవ్లు ఇచ్చాడు డ్వాక్రా మహిళలందరికీ. ఇవాళ వాళ్ళందరికీ మూడు గ్యాస్ స్టవ్ల్ని ఉచితంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం ఎన్నికల్లో. ఇది రెండవది సూపర్ సిక్స్లో.
రెండవది కూడా అమలు చేశాం. ఎనిమిది వందల తొంభై రూపాయలు అయ్యేటువంటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తున్నాం. వాళ్ళు తీసుకుంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి ఎనిమిది వందల తొంభై రూపాయలు జమ అవుతుంది. కొంతమంది ఒకటి తీసుకున్నారు, చాలా ఇండ్లకి పోయాం, ఇప్పుడు కూడా వెళ్ళాను కాలనీలో, వాళ్ళందరూ చెప్తున్నారు, అయ్యా కొంతమంది ఒకటి తీసుకున్నాం, కొంతమంది కుటుంబం పెద్దదైతే రెండు తీసుకున్నాం, మాకు డబ్బు వచ్చింది అని చెప్పిన మాట నెరవేర్చుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఉచిత దీపం కనెక్షన్లో ఉచిత సిలిండర్లను పంపిణీ చేసి సూపర్ సిక్స్లో రెండవ వాగ్దానాన్ని నెరవేర్చుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ మన తెలుగుదేశం ప్రభుత్వం. తల్లికి వందనం. ఇంతకుముందు అమ్మఒడి అని పెట్టారు ఆ ప్రభుత్వం, కాదనలేదు. కానీ ఒక్క బిడ్డకే ఇస్తామన్నారు వాళ్ళు. రెండో బిడ్డ ఉంటే అది మీ ఇష్టం అన్నారు, మూడో బిడ్డ ఉంటే అసలు మాకు తెలియదు అన్నారు. కానీ ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందే చెప్పింది, మేము తల్లికి వందనం అనేటువంటి ఒక పథకం పెడతాం. ఈ తల్లికి వందనం పథకం ఆ తల్లికి అందరు బిడ్డలున్న స్కూల్కి పోయేటువంటి బిడ్డలుంటే ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నాం. ఇవాళ ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క బిడ్డకి పదమూడు వేల లెక్కన బడికి పోతూ ఉన్నారని అంటే ఆ ఎన్రోల్మెంట్లో వాళ్ళ పేరు కానీ ఉంటే ఆ తల్లికి పదమూడు వేలు వాళ్ళ అకౌంట్కి ఇచ్చాం. రెండు వేల రూపాయలు ఆ స్కూల్ హెడ్ మాస్టర్కి పంపించి పిల్లలకి కావాల్సిన వస్తువులు చేసాం. ఈ జిల్లాలో ఎక్కడికైనా ఒక ఊరి నుంచి ఒక ఊరికి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఆ బస్సుకి టిక్కెట్లు ఉచితంగానే ఉంటాయి. ఆడవాళ్ళ దగ్గర టిక్కెట్ తీసుకోవడానికి లేదు. మేము ఆ పథకం పెడతామని సూపర్ సిక్స్లో భాగంగా మేము చెప్పాం. ఆగస్టు పదిహేను తారీఖు నిర్ణయమైంది. నెల్లూరు జిల్లా లోపల మన గ్రామాల్లో మన కుటుంబాల్లో మహిళలు ఆర్టీసీ బస్సులో కానిపోతే వాళ్ళకి ఉచిత ప్రయాణమే ఇవ్వాలని చెప్పి ఇప్పటికే ఆర్టీసీ అధికారులకి ఆదేశాలు ఇచ్చి దానికి అవసరమైన బస్సులను కూడా తయారు చేస్తూ ఉంది మన ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు లేనటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు ఇస్తాం. మనం అధికారంలోకి వస్తే ఇరవై లక్షల మందికి ఒక ఉపాధి ఉద్యోగం చూపిస్తామని చెప్పాం. ఇరవై లక్షల మందికి ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇస్తామని కాదు, ప్రైవేట్లో కానీ ప్రభుత్వాల్లో కానీ అనేక పరిశ్రమలు పెట్టి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. ఇవాళ ఆ కేటగిరీలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఖాళీ ఉంటే గడిచిన వైసీపీ ప్రభుత్వం ఒక్క అయ్యవారిని కూడా స్కూల్లో నియమించినటువంటి పాపాను పోల.